శంకరాచార్యుల వారు తన జీవితంలో కొన్ని ప్రకటనంగా చెప్పారు, కొన్ని కొన్ని దేశానికి ఆదర్శం నేర్పాలి కాబట్టి ప్రకటనంగా నోరు విప్పి వాదన రూపంలో కాకుండా కేవలం తన ప్రవర్తన చేత నిరూపించారు. గురువు పట్ల ఎంత గౌరవంగా ఉండాలో నేర్పినది శంకర భగవత్పాదులే. ఆయన చూడకూడనిది చూస్తే గురువుగారి పేరు తలుచుకునేవారు. పరమేశ్వరుడు ఆయన సాక్షాత్తుగా ఆయనకు అవసరమా గురువుగారు? కాదు. గురువుగారు లేని విద్య గుడ్డి విద్య. కాబట్టి గురువుని ఎంత గౌరవించాలో మనకి శంకర భగవత్పాదులు నేర్పారు. అందుకే వెతుక్కుంటూ వెళ్ళారు గోవింద భగవత్పాదుల కోసం. మహానుభావుడు అంతర్ముఖుడై ఉన్నాడు. నర్మదా నది పెద్ద ప్రవాహంతో ముంచెత్తుతోంది. ముంచెత్తుతుంటే అందరూ గోవింద భగవత్పాదులు ఉన్న గుహ దగ్గరికి వచ్చారు. ఆయన మహాత్ముడు, ఏమైనా పరిష్కారం చెయ్యగలరని. ఆయన అంతర్ముఖులై ఉన్నారు. శంకరాచార్యుల వారు వెళ్ళారు. అప్పటికి ఆపసన్యాసం తీసుకుని, ఇంకా శాస్త్రీయ సన్యాసం తీసుకోలేదు, గురువుగారి దగ్గర తీసుకోవాలి మహావాక్యోపదేశమును. వెళ్ళి నిలబడితే నర్మదా నది వచ్చేస్తోంది విపరీతమైన ప్రవాహంతో వరద. చుట్టూ ఉన్న వాళ్ళు ఆయన తేజస్సుని చూసి, నాయనా ఈ వరద ఆపు అన్నారు. ఇలా అన్నారంతే శంకరులు. అలా నిలబడింది ప్రవాహం. కమండలం చూపించి ఇందులోకి రా అన్నారు. మొత్తం వరద నీరంతా నర్మదా నది జలాలన్నీ ఆయన కమండలంలోకి వచ్చాయి. బహిర్ముఖులయ్యారు గోవింద భగవత్పాదులు. అడగాలి కాబట్టి అడిగారు. కస్త్వం దశశ్లోకి అప్పుడు వచ్చింది. పది శ్లోకాల్లో చెప్పారు, నేను కేవలముగా శివస్వరూపాన్ని, అంటే శిష్యస్వరూపంగా నేను ఈ కాళ్ళు కాదు, చేతులు కాదు, మాంసం కాదు, సప్తధాతువులు కాదు, నేను కేవలము శివస్వరూపాన్ని, ఆత్మ చైతన్యాన్ని, అంతే. మహావాక్యోపదేశం చేశారు మహానుభావుడికి. శాస్త్రీయ సన్యాసం ఇచ్చారు. పేరు మాత్రం అంతే. ఎందుకంటే శంకరోతీతి శంకరః, లోకానికి సుఖాన్ని చూపించడానికి ధర్మాన్ని నేర్పడానికి వచ్చిన వ్యక్తికి పేరు మారిస్తే ఎలా? అందుకే సన్యాసానికి పూర్వాశ్రమంలో సన్యాసాశ్రమంలో కూడా ఒకే పేరుతో ఉన్న వ్యక్తి శంకర భగవత్పాదులే. ఆయనకి ఆ పేరు మాత్రం అలాగే ఉండిపోయింది. అటువంటి శంకర భగవత్పాదులు అమ్మగారి పట్ల అంత గౌరవం చూపించారు, గురువు గారి పట్ల అంత గౌరవం చూపించారు. సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారు శృంగగిరి పీఠాధిపత్యం వహించారు. మహానుభావుడు ఆ రోజుల్లో అది ఒక ఎస్టేట్లో ఉండిపోతే వెతికి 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 ఆయన దివ్య దృష్టితో ఆయన తపస్సు చేసి ఆయన తెలుసుకున్నారు, అక్కడుంది శంకరులు పుట్టిన ఇల్లని తెలుసుకుని ఆ భూమి బహుమానంగా ఇచ్చేశారు ఆ జమీందార్. ఇచ్చేస్తే శంకరాచార్యుల వారు ఏ గదిలో పుట్టారో ఆ గది కూడా ఇప్పటికీ ఉంది. ఎక్కడ శంకరాచార్యుల వారు తన తల్లిగారికి చిట్ట చివరి సంస్కారం చేశారో ఆ సమాధి కూడా ఉంది.
శంకరాచార్యుల వారు తీసుకొచ్చిన పూర్ణానది వారి ఇంటి ముందు నుంచి ప్రవహిస్తూ మీకు కనపడుతుంది. శంకరులు స్నానం చేసినప్పుడు వారి కాలిని మొసలు పట్టుకున్నటువంటి రేవు కూడా ఉంది. పూర్ణానది మధ్యలో ఉండేవాడు కృష్ణుడు. వాళ్ళ కులదైవం, శంకరాచార్యుల వారి కులదైవం కృష్ణ పరమాత్మ. చాలామంది అక్కర్లేని విషయాల ప్రచారం, శంకరాచార్యుల వారు అంటే ఏదో ఆయన విష్ణుద్వేషి అన్నట్టుగా మాట్లాడుతుంటారు. మహాపరాధం. శంకరాచార్యుల వారి కన్నా విష్ణు భక్తుడు చాలా కష్టం. అంతటి మహాత్ముడైన, అంతటి విష్ణుభక్తి పరాయణుడు ఆయన ఎక్కడెక్కడ అవసరం వస్తే అక్కడక్కడ తన విష్ణుభక్తిని ప్రకటిస్తారు. సౌందర్యలహరి చేస్తూ కూడా ఆయనకి వెంటనే అవసరం ఉన్నా లేకపోయినా ఒక్కసారి విష్ణు భగవానుడి జ్ఞాపకం వస్తే దంష్ట్రా మురరిపువరాహస్య భవతి అంటారు. అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి అంటారు. ఎక్కడెక్కడ ఆయనకు అవకాశం వస్తే అక్కడక్కడ ఆయన శ్రీ మహావిష్ణు స్మరణం చేస్తూనే ఉంటారు. అసలు ఆ మాటకొస్తే లోకానికంతటికీ గోవిందనామం చెప్పండి, గోవిందనామం చెప్పండి అని నేర్పినటువంటి గొప్ప వ్యక్తి శంకర భగవత్పాదులే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని చెప్పింది శంకర భగవత్పాదులు.